Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. తాజాగా ఇప్పుడు మనకు ఈ యొక్క రైతు భరోసాతో కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసా వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే వివరాలన్నీ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి రైతు భరోసా అంటే పీఎం కిసాన్ ఇంకా పడనటువంటి వారికి ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు పైసలు అయితే విడుదల చేశారు, కానీ ఇక్కడ మనకి ఇంకా పైసలు అయితే జమ కాలేదు. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పైసలు ఎప్పుడు జమ అవుతాయి ఏంటి అనేసి. మరి జమ కానటువంటి రైతుల రైతులంతా కూడా ఇలా చేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి. దాంతోపాటుగా యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా కూడా మీ ఖాతాల్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయాలి. మరి ఏం చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క రైతు భరోసా పైసలు ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు అనేది కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులు పడుతున్నా కానీ ఇంకా చాలామందికి ఇరవై ఒకటో విడత డబ్బులు పడలేదని చెప్పేసి రైతులు అయితే చెబుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా అటువంటి రైతులను గుర్తించడం జరిగింది. మరి వీరికి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ కాకపోవడానికి కొన్ని కారణాలను ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు జమ కాకపోవడానికి ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ కాకపోవడానికి మూడు కారణాలను ప్రభుత్వం చెబుతోంది. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు మరియు ధరణి పోర్టల్లో అంటే మీ వివరాలు ఆన్లైన్ కాకపోవడం, అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ అనేది లింక్ కాకపోవడం, ఇట్లా ఈ కారణాలను అయితే ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఈ కారణాలు ఉన్నటువంటి రైతులకు ఎవరికి కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు జమ కావని. మరి ఈ కారణాలను మీరు వెంటనే సరి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే నేను చెప్పినట్టుగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి అప్డేట్ చేసుకుంటా చేసుకోవడంతో పాటుగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా పైసలను డిసెంబర్ నెల మొదటి వారంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది రైతుల ఖాతాల్లోకి. మరి రైతు భరోసా రావాలంటే కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఎప్పుడు ఎదురు చూస్తున్నారు, వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకాలకు సంబంధించిన పైసలను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలను అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకునే వారంటే మీ ఏఓ గారిని కలిసి ఈ రైతు భరోసా జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోండి. ఒకవేళ లేకపోతే మీరు కొత్తగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు వస్తుంది. దాని తర్వాత మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, అలాగే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవేవి కూడా మీరు మర్చిపోవద్దు. తప్పకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సమాచారం మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరాన్ని అయితే ప్రభుత్వం మనకి ఇక్కడ కల్పించడం జరిగింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు రైతు భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి లిస్ట్ చేశారా లేదా అని చెప్పేసి మీరు చూసుకోండి ఒకసారి. రైతు భరోసా పైసలు త్వరలోనే ఇవ్వబోతున్నారు. మరి ఇప్పటికే యాసంగి సీజన్ అనేది మొదలైపోయింది. యాసంగి సీజన్ మొదలైనా కానీ ఇక్కడ ఇంకా డబ్బులు పడలేదు మనకు. మరి ఇబ్బంది పడుతున్నాం మనందరం కూడా. పంట పెట్టుబడి సాయం కోసం ఉద్దేశించినటువంటి ఈ పథకం ద్వారా మనకి ఇంకా పైసలు అయితే జమ కాలేదు. మరి ఇప్పుడు మనకు పైసలు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలను జమ చేయడానికి రెడీగా ఉంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అలాగే తప్పకుండా ఈకేవైసీ చేయండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా లిస్ట్లో పేర్లు కూడా చెక్ చేసుకుంటే అప్పుడే మీరు లబ్ధి పొందడానికి మీకు ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి తప్పకుండా ఈ విధంగా చేసుకుని మీరు రాష్ట్ర ప్రభుత్వం తరపున యాసంగి రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఇలా అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి యాసంగి రైతు భరోసా పైసలు కనుక వస్తే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా దానికంటే ముందు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత పైసలు అయితే రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది. తాజాగా ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ పైసలను విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇరవై ఒకటో విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే మనకు పైసలు అయితే రావన్నమాట. మరి పీఎం కిసాన్ పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పీఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఒకవేళ ఈ పీఎం కిసాన్ పైసలు మీకు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఈ మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి అయిపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు వస్తాయి. కాబట్టి ఈ దీపావళి తర్వాత ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖి అంటే రైతు భరోసా కింద యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి. అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే పీఎం కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి.
ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుంటూ ఉండొచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రైతు భరోసాకు సంబంధించి అయితే మీ ఏఈఓ గారిని కలవండి. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకంలో మీకు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఏఈఓ గారిని కలిసి తెలుసుకోండి. చోటు ఉందంటే కనుక ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే పిఎం కిసాన్. పిఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే, మీ ఊరి పేరు అన్నీ ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అక్కడ కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.